దుష్టుడు మన తలంపులు మార్చకుండా ఉండాలంటే మనము దేవుని యొక్క తలంపులతో నిండిపోయి ఉండాలి. ఎవరి తలంపులతో నిండిపోయి ఉండాలి? దేవుని తలంపులతో నిండిపోతే, ఇప్పుడు ఒక గ్లాస్ ఉందండి, ఆ గ్లాసు నిండా నీళ్లు ఉన్నాయనుకోండి, మరి ఆ గ్లాసులు ఇంకేమన్నా యాత్తకు పడుతుంది అంటారా? పట్టదు. ఎందుకంటే అది ఫుల్గా ఉంది కాబట్టి దానికి ఇంక వాటర్ వస్తాకి దానికి ఇంకా ఉండదు. అలాగా దేవుని తలంపులు మన యొక్క హృదయంలో కావచ్చు, మన తలంపుల్లో కావచ్చు, దేవుని యొక్క ప్రతిదీ, ఆయన వాక్యము, ప్రార్థన, ప్రతిదీ మనం ఏం చేసుకోవాలంటే మన తలంపుల్లో పెట్టుకోవాలి. మనం ఇంకా మాట మాట్లాడితే దేవుని యొక్క మాటే రావాలి. అప్పుడే మనం దుష్టునికి అవకాశం ఏమో. సరేనా? ఒక్క మాట తీసుకుందాం మనం. దుష్టుడు ఆలోచన చొప్పి నడవక. దుష్టుడు ఆలోచన అంటే మన తలంపుల్లో దూరి అనేకమైన విషయాలకి వాడు చెడు మార్గాలకి మనకి దారి తీస్తాడు. ఆ దారి తీయకోకుండా ఉండాలి అని అంటే మనం ఎక్కువ ఎవరితో సహవాసం చేయాలంటే దేవునితో సహవాసం చేయాలి. అనుదినము నువ్వు ప్రార్థిస్తూ, అనుదినము దేవుని స్తుతిస్తూ, అనుదినము దేవుని కొరకు నువ్వు అనేక మందికి మాటలు మరి సువార్త చేస్తే ఆడు నీ దగ్గరికి రాడు. ఎందుకంటే వస్తాడు, వచ్చిన వాడేమి నిన్ను చేయలేడు, తాత్కాలికంగా చేస్తాడు అంతే. నిన్ను భయపెడతా కొన్ని కొన్ని చేస్తాడు, కానీ వాడిని నువ్వు రానకూడదు. ఒక గ్లాసు నీళ్ళు ఫుల్గా ఉంటే ఇంకో గ్లాసు నీళ్లు పట్టడం ఎలాగైతే పట్టవో, మన హృదయంలో దేవుని తలంపులు, మన తలంపుల్లో దేవుని యొక్క మాటలు, మన స్వాభావికము అంతా కూడా దేవుని వైపు ఉంటే దేవుడు మనల్ని దుష్టుని వైపు వెళ్ళనివ్వడు. ఎందుకంటే దుష్టుడు వత్తాకే జడుస్తాడు, అమ్మో వీడు చాలా అగ్నిలో కొలిమిలో ఉన్నాడు, వీడిని మనం పట్టుకుంటే మనం మాడి మసి అయిపోతాం అనుకుంటాడు. అవునా కదా? మరి ఈ రోజున దుష్టుడు ఆలోచన చెప్పు నడవకోకుండా మనం దేవుని యందు తలంపులు, దేవుని తలంపుల్లో మనం బ్రతుకుతూ దేవుని మన హృదయంలో చేర్చుకుని అనుదినం ఆయనతో సహవాసం చేద్దామా? చేస్తే నీవు నేను కూడా ఇప్పుడే ఆయన యందు భయమి భక్తి కలిగి ఉంటాం. ఎప్పుడైతే మన స్వభావము దేవుని వైపు తిరుగుద్దో ఆటోమేటిక్గా మనం మారిపోతామండి. ఎందుకంటే దుష్టుడు ఇంకా మన వైపు రావడానికి వాడికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనం ఎక్కువగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, దేవుణ్ణి ఎక్కువ ప్రార్థిస్తూ ఉండాలి. ఒకవేళ వచ్చినా వాడు మన ముందు నిలవలేడు. దేవుని శక్తి ముందు సాతాను ఎప్పుడు కూడా నిలవలేడు. మరి ఈ రోజుని నువ్వు నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు మరి నమ్మకంగా జీవిస్తే దుష్టుడి తలంపులు మనలో ఉండవు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.